ఏడ్చుకున్న రాత్రులు ఉన్నాయి నా భార్య నేను పట్టుకొని నా కుమార్తెలు నేను పట్టుకుని ఏడ్చుకున్న రాత్రులు ఉన్నాయి వీళ్ళ జీవానికి వీళ్ళ జీవానికి ఎలక్షన్ ప్రచారంలో నెల రోజులు అరగంటకి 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 నా భార్య నా కుమార్తెలకి ఫోన్ నెంబర్లకి వీళ్ళు పెడతా ఉంటే రకరకాల వీడియోలు నా భార్య నా కుమార్తెలు వాట్సాప్ బ్లాక్ చేసుకున్నారు మీరు చెక్ చేసుకుంటూ కావాలంటే ఏమిటండి దుర్మార్గం నీకా డబ్బులున్నాయని నీకా డబ్బులున్నాయని అధికారం మదం ఉందని నీకా డబ్బులు కావాలా నీకు అధికార మదం కావాలా నాకు చేయాలంటే డబ్బులు పడా అధికార మదం పడా చేయగలుగుతా కానీ చేస్తే నీకు నాకు తేడా లేకుండా పోద్ది నీకు నాకు తేడా లేకుండా పోద్ది నా తండ్రి స్థానంలో నువ్వు ఉన్నావు నీ కొడుకు స్థానంలో నేనున్న ఆదాల ప్రభాకర్ రెడ్డి ఏం నా భార్య నా కుమార్తెలు ఏం ద్రోహం చేశారు మీకు అరగంటకు అరగంటకి మరి పోలింగ్ రోజు అండి పోలింగ్ రోజు ఐదు నిమిషాలకి పది నిమిషాలకి కనీసం ప్రచారం అయిపోయింది కదా అని ముందు రోజు సాయంకాలం వాళ్ళు వాట్సాప్ ఆన్ చేస్తే మళ్ళీ వెంటనే ఫోన్లు పోలింగ్ రోజు మార్నింగు ఫోన్లు ఆపేసిన పరిస్థితి నా బిడ్డలు నా భార్య మేము పట్టుకొని ఏడ్చుకున్నామండి రాత్రుళ్ళు అంత మానసిక క్షోభ పెట్టింది ఊరండి ఆదాల ప్రభాకర్ రెడ్డి కాదా ఇది నేను చెప్పే మాట కాదండి నేను చెప్పే మాట కాదండి ఆదాల ప్రభాకర్ రెడ్డి రెండు కోట్లు ఖర్చు పెట్టాడని ఆదాల ప్రభాకర్ రెడ్డి కుడిపుజం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర కార్యదర్శి ఆదాల అంతరంగికుడు వైవి రామిరెడ్డి చెప్పే మాట ఏ సమాధానం చెప్తారు ఆదాల ప్రభాకర్ రెడ్డి ఏ సమాధానం చెప్తారు సమాధానం చెప్పాలా ఆదా ప్రభాకర్ రెడ్డి చెప్పి తీరాలా చెప్పి తీరాలా దుర్మార్గంగా నా భార్య నా కుమార్తెలు చూశారా లేదా అని నా భార్య నా కుమార్తెల ఫోన్ నెంబర్లకి పర్సనల్ ఫోన్ నెంబర్లకి నేరుగా నా వ్యక్తిత్వాన్ని అననం చేసే పచ్చి అబద్ధాలతో కూడినటువంటి సోషల్ మీడియా పోస్టింగ్లు వీడియోలు పెట్టిన వ్యక్తుల్ని ఏం చేయాలా మీరు చెప్పండి నా దృష్టిలో ఆ పెట్టిన వాళ్ళంతా కూడా రాజకీయ పిపిలకలు రాజకీయ పిపిలకలు బాల్ బచ్చే బకరగళ్ళు బాల్ బచ్చే బకరగళ్ళు బాల్ బచ్చే బకరగళ్ళు రాజకీయ పిపిలకలు వారి చేత ఆదాల ప్రభాకర్ రెడ్డి నా వ్యక్తిత్వాన్ని అననం చేసే రీతిలో సత్య అబద్ధత అబద్ధాలతో కూడుకున్న పోస్టింగులు సోషల్ మీడియాలో పెట్టడమే కాకుండా వారి చేత నా భార్య నా ఇద్దరు కుమార్తెల ఇద్దరు ఫోన్ ముగ్గురు ఫోన్ నెంబర్లకి నేరుగా పంపించారు నా భార్య నా కుమార్తెలు ఏం పాపం చేశారండి చెప్పండి మీరే చెప్పండి ఏం చేయాలి వాళ్ళని రాజేష్ గారు నేను ఎవరికి భయపడను జనకు భయపడతా జగన్మోహన్ రెడ్డి గారు సర్వశక్తివంత ముఖ్యమంత్రి అందరూ భావించారు అలాంటి జగన్మోహన్ రెడ్డి గారితో కుదరల నాకు మా మనుషులు విరిగాయి మా మనుషులు కలవలా పదహారు నెలలు అధికారం ఉంది ఎన్నికల్లో ఏమద్దో తెలియదు కానీ అధికారాన్ని వదులుకొని శక్తివంతమైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారితో వీధి పోరాటానికి సిద్ధమైనటువంటి ఓ రాజకీయ సైనికుడిని సాక్షాత్తు సర్వశక్తివంతమైన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మనుషులు కలవలా నేను ఆఖరి దాకా జగన్ గారితో ఉండి ఆఖరిలో మోసం చేయొచ్చు అలా నాకు ఇష్టం లేదు నేను ఎందుకు జగన్ గారిని మోసం చేయాలా పదహారు నెలల అధికారాన్ని వదులుకొని ఎన్ని ఇబ్బందులు పడ్డానో ఎన్ని కష్టాలు పడ్డానో ఎన్ని నష్టాలు పడ్డానో ఎన్ని కేసులు పెట్టించుకున్నానో ఈ జిల్లా ప్రజలందరికీ రాష్ట్ర ప్రజలకు మొత్తం కూడా తెలుసు మరి అంత జగన్మోహన్ రెడ్డి గారినే ఒక రాజకీయ సైనికుడిగా వీధి పోరాటానికి సిద్ధమైన నేను విజయమో వీర స్వర్గమో గెలిస్తే విజయలక్ష్మి ఓడితే స్వర్గం వేరే స్వర్గం మన కోసం ఎదురు చూస్తుందని ప్రాణాలకు తెగించి పోరాటం చేసిన వ్యక్తిని ఎలాంటి రాజకీయ పిపిలకాలు బాల్ బచ్చే బకరగాళ్ళు బాల్ బచ్చే బకరగాళ్ళు రాజకీయ ఈ ఈరోజు కాదు నేను నా ఇంటికి నా భార్య కుమార్తెలు పోస్టింగ్ పెట్టినరోజే వాళ్ళని అన్ని రకాల శిక్షించగలతా ఆ శక్తి నాకుంది అధికారం లేకుంటే ఇళ్ల ముందు మనుషులు గడపడారు చాలా మంది నాయకులకి అధికారం ఉన్నా లేకున్నా నా కోసం రక్తం ధర పోసే నా కోసం ప్రాణం ఇచ్చే నా కార్యకర్తలు నాకున్నారు ఇది నాకు ఆ దేవుడిచ్చిన వరం దేవుడిచ్చిన వరం నా కోసం కష్టం చేసే కార్యకర్తలు ఉన్నారు నా కోసం తెగించి పనిచేసే కార్యకర్తలు ఉన్నారు నా కళ్ళల్లో సంతోషం కోసం ఏమైనా చేసే కార్యకర్తలు నాకున్నారు నా కళ్ళల్లో కన్నీళ్ళు వస్తే భరించలేని కార్యకర్తలు ఉన్నారు ఆ నమ్మకంతోనే సాక్షాత్తు జయంగాతోనే వ్యతిరేకంగా పోరాటం ప్రారంభించా విజయం వరించింది విజయలక్ష్మి వరించింది మరి వీరిని ఆ రోజే నేను శిక్షించవచ్చు ప్రజా కోర్టుల్లో కానీ దేని శిక్షించలేదంటే ప్రజలకు భయపడి నా దృష్టిలో నేను ఎవరికీ భయపడను ప్రజలకు మాత్రం భయపడతా ముఖ్యంగా మరీ ముఖ్యంగా నెల్లూరు భోనం ప్రజలకు భయపడతాం ఎందుకంటే వాళ్ళు ఓటేసి గెలిపిస్తే మూడు సార్లు నేను ఎమ్మెల్యేని అయ్యా వాళ్ళు వే ఓటేయకుంటే ఎమ్మెల్యే కాను ప్రజలకి భయపడి నేను ఏదైనా వీళ్ళ పట్ల కాస్త దుందుడుగ్గా వివరిస్తే జరిగిందేమిటో ప్రజలకు తెలియదు ప్రజలకు తెలియదు జరిగిందేమిటో వీరు నా భార్య నా కుమార్తెలకి పంపించిన దుర్మార్గమైనటువంటి దుర్మార్గమైనటువంటి ఆ మెసేజ్లు ప్రజలకు తెలియదు నేను చేసిన చర్యే ప్రజలకి తుందుడుగా భావిస్తారని నెల్లూరు రూరల్ ప్రజలకు భయపడి ఈ రాజకీయ పిపీలకాలని బాల్ బే బకరాగాళ్ళని వదిలేని తప్ప ఆ రోజే అధికారం లేని వేళ ఆ రోజే వీళ్ళంతా చూడాలంటే నాకు పెద్ద సమస్య కాదు రయేష్ గారు దేవుడు నాకు ఆ శక్తి ఇచ్చాడు ఆ ధైర్యం ఇచ్చాడు కార్యకర్తల బలగాన్ని ఇచ్చాడు కేవలం నెల్లూరు రూరల్ ప్రజలకు భయపడి వారిని నేను వారి జోలికి కూడా వెళ్ళాల కానీ ప్రజలు మాత్రం నా నమ్మకాన్ని నిజం చేశారు స్పష్టంగా ఇచ్చారు నేను అడుగుతున్నా రమేష్ గారు మిమ్మల్ని ఎప్పుడు చెప్పండి మీకే ఈ సమస్య వచ్చి ఉంటుంది మీ ఇంట్లో ఉంది మీ ఇంట్లో భార్యలు ఉన్నారు మీ ఇంట్లో చెల్లెళ్ళు ఉన్నారు మీ ఇంట్లో కూతుళ్ళు ఉన్నారు మీ ఇంట్లో అక్కలు ఉన్నారు మీ ఇంట్లో పెద్దమ్మలు పిన్నమ్మలు ఉన్నారు ఆఖరికి నా వియ్యంకుడికి నా వియ్యంకురాలకి రెండో వియ్యంకుడు అయితే కమ్మలో ఉంటాడండి నెల్లూరు నెల్లూరుడు కాదు ఈ నెంబర్లన్నీ ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఎట్ట తెలిసేయండి ఇక్కడ పనిచేసిపోయిన ఒకరిద్దరు పియ్యలే కదండి నా దగ్గర జీతం తీసుకుని నేను బిడ్డల్లాగా పిలిచితే అధికారాలు ఉన్నంతకాలం కోటం రెడ్డి సుదర్ రెడ్డి చాలా గొప్పోడు అధికారం ఉన్నంతకాలం కోటం రెడ్డి సేదర్ రెడ్డి అధికారం దూరం దూరం జరిగిన తర్వాత ఇరవై నాలుగు గంటల్లో అక్కడ చేరి వాళ్ళు చేరారు వాళ్ళంతా రాజకీయ పిపీలకాలు రాజకీయ అల్పులు బాల్ బచ్చే బక్రాగాళ్ళు కనీసం ఆదాల ప్రభాకర్ రెడ్డి డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసు అన్నిసార్లు ఎమ్మెల్యే గెలిచాడు ఎంపీగా గెలిచాడు మంత్రిగా చేశాడు అరే నా వయసు డెబ్బై ఎనిమిది సంవత్సరాలే డెబ్బై ఎనిమిది సంవత్సరాల వయసులో ఇన్నిసార్లు నేను ఎమ్మెల్యే గెలిచా ఎంపీగా గెలిచా రాజకీయ పోరాటం చేద్దాం రాజకీయ పోరాటం కాకుండా ఈ విధంగా వ్యక్తిగత పోరాటం కరెక్ట్ కాదు వ్యక్తిగత విమర్శలు అది కూడా పచ్చి అబద్ధాలతో కూడిన విమర్శలు కరెక్ట్ కాదు దాన్ని కూడా అంగీకరిస్తా మీ ఎంతోమంది పెద్ద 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 నాయకులు మంచి చేస్తున్నారు కానీ నా భార్య నా కుమార్తెలకి వారి ఫోన్ నెంబర్లకి వీడియోలు పెట్టడం రాజేష్ గారు